ఇజ్జత్ కా సవాల్, అందుకే పార్టీలు అంతలా శివాల్. జూబ్లీహిల్స్ బైపోల్ రాష్ట్ర రాజకీయాలనే మార్చేస్తుందన్నట్లుంది పార్టీల పంతం చూస్తుంటే. సిట్టింగ్ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీఆర్ఎస్. రెండేళ్ల పాలనతో కాంగ్రెస్కి ఈ ఉప ఎన్నిక ఓ విధంగా రెఫరెండమే. ఇక అర్బన్లో బలపడుతున్న బీజేపీకి జూబ్లీహిల్స్లో గెలిస్తే అది బోనస్సే. కాంగ్రెస్ కల్లాసని బీఆర్ఎస్ అంటుంటే అధికార పార్టీకి ఓటమి భయం పట్టుకుందంటోంది బీజేపీ. గన్ షాట్గా గెలుపు మాదేనంటోంది కాంగ్రెస్. దీంతో బస్తీ మే సవాల్ అన్నట్లే ఉంది జూబ్లీహిల్స్ బైపోల్. ఒక్క నియోజకవర్గ ఎన్నిక తెలంగాణ రాష్ట్ర రాజకీయాన్ని ప్రభావితం చేస్తోంది. జూబ్లీహిల్స్ బైపోల్ కొత్త సమీకరణాలకు తెరలేపుతోంది. బ్రాండ్ అంబాసిడర్లు దిగిపోతున్నారు. అన్ని పార్టీల నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ ఎన్నికను చావో రేవో అన్నట్లే తీసుకున్నాయి ప్రధాన రాజకీయ పక్షాలు. ఓట్ ప్లీజ్ అంటూ జూబ్లీహిల్స్లో ప్రతి ఇంటి తలుపులు తడుతున్నాయి ప్రధాన పార్టీలు. బస్తీలు, వార్డులను చుట్టేస్తున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జరుగుతున్న ఉప ఎన్నికను మూడు పార్టీలు సవాలుగా తీసుకున్నాయి. సిట్టింగ్ సీట్ కావడంతో సెంటిమెంటుతో కొడుతోంది బీఆర్ఎస్. గోపీనాథ్ సతీమణి సునీతకు టికెట్ ఇచ్చిన బీఆర్ఎస్కు ఈ ఎన్నిక అత్యంత కీలకంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక జరిగిన కంటోన్మెంట్ బైపోల్లో సిట్టింగ్ సీట్ను దక్కించుకోలేకపోయింది బీఆర్ఎస్. అందుకే జూబ్లీహిల్స్ విషయంలో ఆ పార్టీ పట్టుదలగా ఉంది. గత ఎన్నికల్లో మద్దతిచ్చిన ఎంఐఎం ఈసారి కాంగ్రెస్ వైపు ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది గులాబీ పార్టీ. బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా ప్రచారంలోకి దిగిపోయారు. అక్టోబర్ 31 నుంచి నవంబర్ 9 వరకు రోడ్ షోలు ప్లాన్ చేసుకున్నారు KTR. బీసీ అభ్యర్థిని బరిలోకి దించిన అధికార పార్టీ జూబ్లీహిల్స్లో విజయం తథ్యమంటోంది. ఎంఐఎం మద్దతుకు తోడు అజారుకి మంత్రి పదవి ఇస్తున్నామనే సంకేతాలతో కీలకమైన మైనార్టీ ఓట్లపై గట్టిగానే గురిపెట్టింది కాంగ్రెస్. వ్యూహాత్మకంగా సినీ కార్మికులతో కూడా సమావేశమయ్యారు cm revanth రెడ్డి. మంత్రులు, ముఖ్య నేతలు జూబ్లీహిల్స్ ని చుట్టేస్తున్నారు. కంటోన్మెంట్ మ్యాజిక్ రిపీట్ అవుతుందన్న నమ్మకంతో ఉంది కాంగ్రెస్ నాయకత్వం. ఆ ధీమాతోనే బీఆర్ఎస్ తో పాటు బీజేపీకి సవాల్ విసురుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఫైట్ లో సమీకరణాలు కలిసొస్తే తమకు బోనసేననుకుంటోంది బీజేపీ. కమలం పార్టీ ముఖ్య నేతలంతా జూబ్లీహిల్స్ లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పదేళ్లలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదని, రెండేళ్లలో కాంగ్రెస్ హామీలు నిలబెట్టుకోలేకపోయిందని ప్రజల్లోకెళ్తున్నారు. కాంగ్రెస్ మైనార్టీ ఓటర్లపై నమ్మకం పెట్టుకుంటే దానికి రివర్స్ స్ట్రాటజీలో వెళ్తున్నారు కమలం పార్టీ నేతలు. నవంబర్ 11న జరగబోతోంది జూబ్లీహిల్స్ బైపోల్. 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్న మూడు పార్టీల మధ్య గట్టి పోటీ నడుస్తోంది. గ్రేటర్ సిటీకి గుండెకాయ లాంటి నియోజకవర్గంలో ఎలాగైనా పాగా వేయాలన్న పట్టుదలతో వ్యూహాలకు పదును పెడుతున్నాయి ప్రధాన పార్టీలు.